బాబా అండి పన్నగేశ్వరరావు గారు. అందరికీ జై బాబా. మనం గత కొన్ని రోజులుగా అమేయుని అమయ్య కుమార్ అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. కిందటి వారం ఎంతవరకు చదువుకున్నాము అంటే కొంచెం క్లుప్తంగా మెహర్ బాబా ఒక ఉత్తరం రాస్తారు. ఆ, ఈ గందరగోళం నుంచి బయటపడు, నన్ను ఎక్కువగా ప్రేమించు అని. ఈ ఈ పదం అతనికి ఆ చాలా నచ్చి చాలా సార్లు ఆ బాబా రాసిన ఉత్తరాన్ని చదువుకుంటూ బాబాని మరింత ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. అంటే పూర్తిగా అతని హృదయం బాబా సమక్షాన్ని కోరుకుని కోరుకుని తహతహలాడుతూ ఉంటుంది. ఎలా అంటే ఒక పసివానిగా మారినట్లుగా తండ్రి కొరకు ఒక చిన్న పిల్లాడు చూడండి ఎలా తపన పొందుతాడో అలా మెహర్ బాబా యొక్క సాంగత్యాన్ని ఆయన చూడాలనే తపన అతనిలో ఎక్కువవుతుంది. అంతేకాకుండా మెహర్ బాబా తన నేస్తంగా, మార్గదర్శిగా అన్ని అంటే తన గమ్యమే ఆయన అన్నట్లుగా ప్రతి క్షణం గడుపుతూ ఉంటాడు అమియా కుమార్. అంతవరకు చదువుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. అమియా కుమారు ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇంత ఇలా వచ్చిందేంటి బాబా మీద ఇంత ప్రేమ నాకు అని అనుకుంటూ నిజంగా తనకు తానుగా ప్రభువుని ప్రేమించగలుగుతున్నాడా, లేక ఆయన ప్రేమ తనలో ఈ ప్రేమాగ్ని రగిలిస్తోందా? మళ్ళీ సంశయంలో సంశయం వస్తోంది. కాబట్టి అమియా కుమార్ అనుకుంటున్నాడు, అది సాధారణ అయస్కాంతం కాదు. అంటే బాబా యొక్క ప్రేమ మామూలు అయస్కాంతం కాదు, అది దైవీ అయస్కాంతం అనుకుంటున్నాడు. అయస్కాంతం అంటే మనకు తెలుసు కదా, ఇనుము వంటి ఇనుముని ఆ అయస్కాంతంతో కడితే అతుక్కుపోతుంది కదా. అలాగే నా ఇనుము వంటి హృదయం ఆయన వైపు లాక్కోబడుతోంది ఒక దైవీ అయస్కాంతంలా అని అనుకుంటున్నాడు అమియా కుమారు. తెలివితేటలు అనే ముసుగు వేసుకున్న తన మనసుని వరస్ వశపరుచుకుంటోంది. ఎందుకంటే ఎక్కువ బుద్ధిని వాడుతున్నాడు కదా, అందుకుని తనలో తానే ఇలా అనుకుంటున్నాడు. ఎంత తెలివితేటలతో ఈ మనసును ముసుగు వేసుకున్నా కూడా అలాంటి మస మనసు దైవీ అయస్కాంతానికి ఆ ఆకర్షింపబడుతోంది అని చెప్తున్నాడు. తనపై అనంత కృపను కురిపిస్తోంది. నిరంతరం ప్రేమ ప్రవాహం తనను లోనికి లాక్కుంటోంది. రోజు రోజుకి తపన తీవ్రతరమవుతోంది అమియా కుమారికి. భరించలేని వేదనను రగిలిస్తోంది. ఆ బాధ కన్నీటి రూపంలో తరచూ అమియా కుమారి చెక్కిళ్లపై జాలువారుతోంది. ప్రీతమునితో ఎడబాటు హృదయాన్ని బద్దలు చేస్తోంది. అమియా కుమారు మనసు బాబాను ప్రార్థించింది. ఎలాగంటే, ఓ మెహర్ బాబా, నన్ను ఇంత దూరంలో ఎందుకుంచావు? నువ్వే నా వద్దకు రావచ్చు కదా, నన్ను నీలో కలుపుకోవచ్చు కదా. ఒక్కొక్కసారి నీకు అత్యంత సమీపంలో ఉన్నాను అనిపిస్తుంది, కానీ నీకు నాకు మధ్య చాలా దూరం. తండ్రి ఈ బిడ్ తండ్రి ఈ బిడ్డపై దయ చూపించు, నన్ను నీ వద్దకు రాని అంటూ అమియా కుమారు మనసు ఆక్రోశించసాగింది. భరించలేని వేదనతో బాబా దర్శనం కోరుతూ మరోసారి బాబాకు ఉత్తరం రాశాడు అమియా కుమారు.
బాబా నుండి వచ్చిన సమాధానం అతనిని మరింత వేదనకు గురిచేసింది. బాబా దర్శనానికి ఇంకా నాలుగు నెలలు వేచి ఉండడం దుర్భరం అనిపిస్తోంది అమియాకుమారికి. తప్పించుకోలేని మనోవేదనతో మరోసారి ఉత్తరం రాశాడు అమియాకుమారు. కానీ బాబా నుండి వచ్చిన సమాధానం అతన్ని మరింత నిరాశకు గురిచేసింది. ఆ ఉత్తరంలో ఎరిచి ద్వారా అమియాకుమారు ఉద్వేగాన్ని అదుపు చేసుకుని విలువైన ప్రేమ నిధిని జీర్ణించుకోవలసిందిగా బాబా తెలియపరిచారు. బాబా ఇచ్చకు కట్టుబడి సహనంతో వేచి ఉండాలని కోరారు బాబా అమియాకుమార్ని. కొన్ని నిమిషాలు కూడా వేచి ఉండలేని అమియాకుమారులోని నిస్సహాయత తట్టుకోలేని స్థితికి వచ్చింది. అదే దైవీ ప్రేమ. భగవంతుడు లేక దైవీ మానవుడు ప్రేమికుని హృదయంలో ఒక్కసారి ఆ ప్రేమ రగులు కొల్పినప్పుడు దాని తీవ్రత ఊహకు అందదు. ప్రాపంచిక ప్రేమ దానితో ఎంత మాత్రము సరిపోల్చలేము. ఆ దైవీ ప్రేమ ప్రేమికుని ప్రియతమునితో ఒకటైపోయే వరకు వదిలిపెట్టదు. దానిని వర్ణించడానికి మాటలు ఉండవు. అట్టి ప్రేమను ఒక సద్గురువు ఒక వ్యక్తిలో కేవలం స్పర్శ మాత్రంచే కాని, కనుచూపుతో కాని, ఒక మాటతో కాని జ్వలింపచేయగలడు. లేక కేవలం ఇచ్ఛామాత్రం చేత వేల కొలది మైళ్ళ దూరంలో ఉన్న వ్యక్తికి కూడా మౌనంగా తరంగ రూపంలో అందజేయగలడు. అమియా కుమార్లో కలుగుతున్న అనుభవం నిజమైన తపన సంబంధమైన అనుభూతి కాదు. భగవంతుని పట్ల ఉండవలసిన తపన యొక్క ఛాయ మాత్రమే. ఆ ఛాయామాత్ర తపనయే అంత తీవ్రంగా వేదన కలిగిస్తుంటే ఇక నిజమైన తపన, నిజమైన భగవత్ ప్రేమ అసలైన భగవత్ ప్రేమికులను ఎంతటి వేదన కలగజేస్తుందో కదా. డాంకిన్ వర్ణించిన మస్తులు, ఫ్రాన్సిస్ వంటి ప్రేమికులు, చైతన్యం వంటి భక్తులు ఈ ప్రేమకు నిదర్శనంగా నిలుస్తారు. బలహీన మనస్కులైన సాధారణ మానవులు ఆ ప్రేమ ప్రసాదాన్ని జీర్ణించుకోలేరు. ఛాయామాత్రమైన ఆ అనుభూతికి నిజంగా సంతోషించాలి. కానీ అమియా కుమారులో ప్రాపంచిక విషయాల పట్ల విముఖత కలుగుతోంది. బాబా మనస్సుని అదుపులో ఉంచుకోవలసిందిగా ఆదేశించినప్పటికీ అమియా కుమారు తన వృత్తి పట్ల కూడా ఆసక్తి చూపటం లేదు. కానీ బాబా ఎరిచ్ ద్వారా ఇచ్చిన సూచన ఉత్తమమైనది, ఆచరణీయమైనది. ప్రాపంచిక దృక్పథంలోనే కాక ప్రాపంచిక దృక్పథంలోనే కాక ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతిని కలుగజేస్తుంది. కానీ అమియా కుమారు మెహర్ బాబాను కలుసుకోవాలనే కోరిక శృతిమించిపోయింది. నిలవలేకపోతున్నాడు. ఆలస్యం అతనిలో అసహనాన్ని పెంచుతోంది. చివరికి ఏమైందంటే ఒకరోజు అతనిలో నిరాశ క్రోధంగా మారింది. బాబా ఫోటోని చేతిలోకి తీసుకున్నాడు. తీవ్రమైన కోపం ఆవహించి ఆ ఫోటో నేలకేసి కొట్టడానికి సిద్ధమయ్యాడు అమియాకుమారు. అంతలో అతని స్నేహితుడు అనుకోకుండా వచ్చాడు. అనుకోకుండా వచ్చిన స్నేహితునకు అమియాకుమార్లో చెలరేగే బాగో భావోద్వేగాల గురించి తెలియదు. అయినప్పటికీ నేలకేసి కొట్టబోతున్న బాబా ఫోటోని అమియాకుమారి చేతిలో నుండి తీసుకుని తన వస్తువేదో పడిపోతుండగా పట్టుకున్నట్లుగా ఆ ఫోటోని పదిలంగా బల్ల మీద పెట్టాడు ఆ స్నేహితుడు. అంతేకాదు, అక్కడున్న టాల్కం పౌడర్ని చేతిలో వేసుకుని బాబా ముఖానికి అద్దసాగాడు. ఎంతో ప్రేమగా తన బిడ్డకు అద్దినట్లుగా అద్దుతున్న తన స్నేహితుణ్ణి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు అమియాకుమారు. ప్రభువు తన యొక్క మూర్ఖ ప్రేమికుని పనికి మాలిన పనిని చేయకుండా రక్షించాడు. నెమ్మదిగా అమియాకుమారు మనసు నెమ్మదించింది. స్నేహితులిద్దరూ కబుర్లో పడ్డారు. అంటే అతన్ని ఏ పని చేసినా నిలవరే నిలబడలేకపోతున్నాడు. అంతలా అతనిలో ప్రేమ రగులుకుంది. కానీ బాబా దర్శనానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. బాబాని చూడాలని, బాబా సాంగత్యంలో గడపాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతోంది. కానీ బాబా యొక్క ఆజ్ఞకి బద్ధుడై ఉండాలి కదా, విధేయత చూపించాలి కదా. అది చూపించడం చాలా కష్టమని అమియా కుమారికి అనుభవ రూపంగా తెలుస్తోందండి. అది ఏ రకంగాను అంటే కోపం రూపంలో కూడా బాబా మీద వ్యక్తపరచబోయాడు. కానీ అనుకోకుండా స్నేహితుడు వచ్చి ఆ ఫోటో నేలపాలవకుండా కాపాడాడు. ఆ తర్వాత అమియా కుమార్ నెమ్మదించాడు. తర్వాత స్నేహితుడితో కబుర్లో పడ్డాడు. రోజులు భారంగా గడుస్తున్నాయి. అమియా కుమారు హృదయం బాబా దర్శనానికై తహతహలాడుతోంది. బాబా విధేయతకి ఇచ్చే ప్రాధాన్యత గురించి ఇతర ప్రేమికులు చెప్పగా విన్నాడు అమియా కుమారు. పుస్తకాలలో కూడా చదివాడు. కానీ ఏ విషయం అతనికి ఉపశమనం కలిగించలేకపోతోంది. అతని మనసుని ఊరడించలేకపోతోంది. ఇంకా ఆగలేని అమియా కుమారు మరో ఉత్తరం రాశాడు బాబాకి. బాబా తన ఆనందం కోరుకున్నట్లయితే అతనికి తన దర్శనం అనుగ్రహించాలని రాశాడు అమియా కుమారు బాబాకి. అంటే ఆ ఈ కొన్ని రోజులు పాపం గడిపాడు. మళ్ళీ ఆ ఆ ప్రేమ మళ్ళీ బాబా మీద ఎక్కువైపోతోంది. ఆపుకోలేకపోతున్నాడు. పుస్తకాలు చదివినా, అనుభవాలు విన్నా కూడా విధేయత కనబరచలేకపోతున్నాడు. అంటే బాబా సహనం వహించు అన్నారు కదా, దాని నుంచి బయట పడలేకపోతున్నాడు. అది ప్రదర్శ అది ప్రదర్శించలేకపోతున్నాడు సహనంతో ఉండడం. అందుకని బాబాకి మళ్ళీ ఉత్తరం రాశాడు. కొన్నాళ్ల తర్వాత బాబా నుండి సమాధానం వచ్చింది. నిజానికి బాబా అమియా కుమారిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి మాసంలో జరగబోయే సహవాసులో చూడాలనుకుంటున్నారు బాబా. కానీ అతని ఒత్తిడి కారణంగా పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్లో ఒక్కరోజు మాత్రమే వచ్చి తిరిగి వెళ్ళిపోవాలని బాబా కోరుతున్నారని ఉత్తరం వచ్చింది. బాబా వ్రాయించిన ఉత్తరం చూసిన అమియా కుమారు సంతోషానికి అంతం లేదు. అతని హృదయంలో కదలాడే భావాలకు మాటలు లేవు. ఎన్నాళ్లగానో మూసి ఉన్న అతని బ్రతుకు పుస్తకం తెరుచుకునే సమయం ఆసన్నమైంది. సంతోషంతో పొంగిపోతున్నాడు అమియా కుమారు. అంతలోనే ఏదో తెలియని భయం.
ప్రభువుతో సమావేశం ఎలా ఉండబోతోంది? నిజంగా భగవంతుని ముఖాముఖి చూడబోతున్నానా నేను? లేక ఒక సాధారణ మానవుని చూసి వస్తానా? గత ఎనిమిది నెలలుగా నా జీవితంలోని అనేకానేక సంఘటనలకు కారకుడైన ప్రభువుని దర్శించడం నిజమేనా? ఆయన దర్శనం నిరాశలోకి త్రోసివేయదు కదా? లేక ఆశలన్నీ ముక్కలైపోయి తిరిగి నాస్తికత్వం వర- వశపరుచుకోదు కదా? నా మనసు పొగచూరిపోయింది. అంటే ఉత్తరం వచ్చింది సంతోషం కన్నా ఎక్కువ మళ్ళీ ఇవన్నీ ప్రశ్నలు. నిజంగా నేను భగవంతుని చూస్తానా? నా లైఫ్లో జరిగిన ఈ సంఘటన అంటే అనుకోకుండా జరిగిన సంఘటనలన్నీ బాబా వల్ల కాదనుకుంటూ వచ్చాడు కదా. అలాంటి సంఘటనల కారకుడైన ప్రభువునే నేను చూస్తున్నానా? తీరా బాబా దర్శనం చేశాక నేను నిరాశ పడిపోను కదా? ఏదో మామూలు మనిషిని చూసినట్టు అనిపించదు కదా? మళ్ళీ నేను నాస్తికత్వంలోకి వెళ్ళిపోను కదా? ఈ ఆలోచనలన్నీ పొగల చుట్టుముట్టాయి ఆ అమియా కుమార్ని. ప్రభు దర్శనంతో ఆ కాంతిరేఖ దానిని చీల్చగలదా? లేకపోతే నా మనసు మరింత అగమ్యగోచరంగా తయారవుతుందా? ఇటువంటి భావాలు అమియా కుమారు మనసులో సుడిగుండాలను సృష్టిస్తున్నాయి. నిజానికి అతని జీవితంలో ప్రభు దర్శన సమయమే అత్యంత క్లిష్టమైన సమయము అనిపిస్తోంది. జీవన్మరణ సమస్యగా పరిణమించింది. తాను విన్నట్లుగా పుస్తకాలలో ఆయన గురించి చదివినట్లుగా మెహర్ బాబా కనిపిస్తాడా? అలా కనుక జరగకపోతే అతనిలో ఆశ నశించి విశ్వాసం చచ్చిపోతుంది. అలా కాక అతడు ఆశించిన విధంగా ప్రభు దర్శనం లభిస్తే అది అతని జీవితంలో ఒక పెద్ద ఆవిష్కరణ అవుతుంది. అప్పుడే భగవంతుని కనుగొనడం నిజంగానే సాధ్యమవుతుంది. ఇందులో సందేహం ఉండదు అనుకుంటున్నాడు. అంటే ఒక ప్రేమికుడి యొక్క తపన, మొదటిసారిగా బాబాను చూస్తున్నప్పుడు తనకి ఏ ఎలాంటి భావాలు కలుగుతాయి? తన్ని నిరుత్సాహపరుస్తాడా బాబా? అంటే ఒక కొత్త రకంగా ఒక మళ్ళీ జీ మళ్ళీ జీవించడమేనండి. అందుకని అతను అంటున్నాడు అనమాట, బాబాని చూడగానే నాకు నిజంగా భగవంతుని చూసిన అనుభూతి కలిగితే నిజంగా నేను భగవంతుని కనుగొన్న వాడినే అవుతాను అని అనుకుంటూ ఇలా ప్రశ్న ఆన్సరు అలా చెప్పుకుంటూనే ఉంటున్నాడు అమియా కుమారు. అమియా కుమారు బాబా పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఎనిమిదో తేదీన తన దర్శనానికి అనుమతించారు. బాబా పూనా నగరంలో గురుప్రసాద్ భవనానికి ఒంటరిగా వచ్చి కలవమన్నారు. అది కూడా ఆయన మాటకు తలవంచి విధేయుడై ఉండేందుకు నిర్ణయించుకుంటేనే రావాలని, ఈ విషయం ఎవరికి తెలియపరచవద్దని బాబా చెప్పారు. ఆ రోజు ఆదివారం, భానువారం అంటే అతని లైఫ్లో మొట్టమొదట బాబాను చూసిన దృశ్యం గనక చాలా స్పష్టంగా రాసుకుంటున్నాడు అతను. భానుని కాంతి కిరణాలు మనసులో క్రొమ్ముకున్న పొగమంచును తొలగించే రోజు.
అది పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఎనిమిది రవివారం, అవతార పురుషుని దర్శనం లభించిన రోజు. దర్శనం, దివ్య దర్శనం, అవతార పురుషుని దర్శనం, ప్రియతముని దర్శనం, దైవీ మానవుని దివ్య దర్శనం, ఎన్నో జన్మల పుణ్యఫలం, కనుచూపులతో కురిపించే ప్రేమ దర్శనం, ప్రభు కృపా కటాక్షాల స్పర్శనం, అద్భుత సన్నివేశం, ఆనందామృతాలు గోలే సమయం. నిజంగా భగవంతునికి ప్రేమికునికి అంతకు మించిన భాగ్యమేముంటుంది అనుకుంటున్నాడు అమియా కుమారు. పూనాలో గురుప్రసాద్ భవనం గేటు దాటి పక్కనున్న ఉద్యానవనం దాటి ముందుకు నడిచాను నేను. కొంత దూరంలో ఉన్న అద్భుత కట్టడం కనిపించింది. లక్షల కొద్ది మానవులకు ఈ యుగ అవతార పురుషుని దర్శనం లభించిన చోటది. ఎన్నో నెలలుగా ప్రభు దర్శనం కొ- కొరకు తపించిన నాకు ఆ ప్రాసాదంలో అడుగుపెట్టాను. సుమారు వంద మంది తన వలనే అక్కడ వేచి ఉన్నారు. ఆశ్చర్యపోయాడు అమియాకుమారు. అందరూ బాబా గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ మెహర్ బాబా ఎక్కడున్నారు? సరిగ్గా ఉదయం ఎనిమిది గంటలకు ఆ ప్రదేశానికి వేంచేసే ప్రభు కొరకే అందరూ వేచి ఉన్నారు. అక్కడ వారెవరికీ అమియా కుమారు తెలీదు. అలాగే అతనికి కూడా వారెవ్వరో తెలీదు. మనసు ఉవ్విళ్ళూరుతోంది. మెహర్ బాబా ఎలా ఉంటారో ఫోటోలో చూశాడు కనుక తాను గుర్తించగలడు. కానీ ఇన్నాళ్లు ఉత్తరం రాసింది తానే అని బాబాకు తెలియపరిచేవారెవరు? ఎరిచి కాని బాబా కాని తనని చూడలేదు. ఎలా? పెద్ద ప్రశ్న. నన్ను నేనే పరిచయం చేసుకోవాలా? ఇంతమందిలో నన్ను నేను పరిచయం చేసుకోవడం కూడా కష్టమే. ఎంతో ఆశతో వచ్చాను. ఆయనను కలవాలని తప్పించాను. అంటే సాధారణంగా ఒక మానవుడికి వచ్చే ప్రశ్నలే వస్తున్నాయి ఇప్పుడు అతనికి. అంటే బాబాతో ఇన్నాళ్ళు ఉత్తర ప్రత్యుత్తరాలే, ఫోటోలోనే బాబాని చూస్తాడు. మరి బాబాకి తనెవరో తెలియదు కదా. మరి తనంతట తాను పరిచయం చేసుకోవాలంటే ఇంతమంది ఉన్నారు. మరి ఎరిచి కానీ బాబా కానీ తనను చూడలేదు. మరి తన పరిచయం ఎలా జరుగుతుంది? బాబాని ఎలా దర్శించుకుంటాడు? ఇలా ప్రశ్నలు మెదులుతున్నాయి అమియాకుమార్ మనసులో. ఆ ఉ- ఉత్సాహం కాస్త నిరుత్సాహంగా మారుతోంది అమియాకుమార్లో. అంతలో గురుప్రసాద్ భవనం గేటు దాటి ఆ ఆవరణలోకి నీలం కారు నెమ్మదిగా వచ్చి వరండా ముందు ఆగింది. ఒక్కసారిగా అక్కడున్న ప్రేమికులందరూ అవతార్ మెహర్ బాబాకి జై అంటూ కారు వద్దకు పరుగుపెట్టారు. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఉంది. అమియాకుమారు తన మునివేళ్ల మీద నిలబడి బాబా తొలి దర్శనం పొందాలని తహతహలాడుతున్నాడు. మండలివారు తలుపు తెరవగా మెహర్ బాబా కారు దిగారు. తెల్లని సాద్రాపై గులాబీ రంగు కోటు ధరించారు బాబా.
మూర్తీభవించిన దివ్య ప్రకాశంగా దర్శనమిచ్చారు బాబా. సొగసైన రూపం, స్వచ్ఛమైన ఆయన మూర్తిమత్వం ఆశ్చర్యం గొలుపుతోంది నాకు. చిరునవ్వు వెన్నెలలు కురిపిస్తున్న ప్రేమ అక్కడి వారందరి హృదయాలను గిలిగింతలు పెడుతోంది. అమియా కుమారు చలనం లేకుండా నిలబడి ఆ మూర్తిని చూస్తూ ఉండిపోయాడు. మెహర్ బాబా చిరునవ్వుతో చుట్టూ చేరిన ప్రేమికులను కనులతో పలకరిస్తూ సున్నితంగా తలాడించి ముందుకు కదిలారు. హాలు వైపు వెడుతూ అకస్మాత్తుగా తల పక్కకు తిప్పి అమియా కుమారి వైపు చూసి చిరునవ్వు నవ్వారు బాబా. కనుదోయి నక్షత్రాల వలె మెరిశాయి. మరుక్షణంలో బాబా లోనికి వెళ్లారు. ప్రేమికులు కూడా జేజేలు పలుకుతూ ఆయన వెంట హాలులోనికి ప్రవేశించి ఆయనకు వీలైనంత దగ్గరగా కూర్చోసాగారు. తాను కూడా ముందుకు వెళ్లాలని ప్రయత్నించాడు. కాని అప్పటికే హాలు మూడు వంతుల పైన నిండిపోయింది. వెనక వరుసలో కూర్చున్న అమియా కుమారికి ముందు ముగ్గురు మహారాష్ట్రకు చెందిన ప్రేమికులు తలపాగాలు ధరించి ఉన్నవారు కూర్చున్నారు. దూరంగా ఉండైనా బాబాని దర్శించవచ్చుననుకున్న అమియా కుమార్కి ఈ తలపాగాలు ఆ తప్ప ఏమీ కనిపించటం లేదు. అంటే ఎదురుకుండా వాళ్ళు కూర్చోడం వల్ల ఆ తలపాగాల వల్ల ఏమీ కనిపించటం లేదు అమియా కుమార్కి. నిస్సహాయతతో కూడిన ఆగ్రహం అతనిలో తలెత్తింది. ఎంతో దూరం నుండి బాబాను కలవడానికి వచ్చిన తనకు ఆయన దర్శనం కూడా కష్టమైపోతోంది. అమియా కుమార్ అనే తాను బాబాను కలుసుకునేందుకు వచ్చి హాలులోనే ఆయన ముందు కూర్చున్నట్లు ఒక మాట ఆయనకు పంపేందుకు తెలిసిన వారెవ్వరూ లేరు. ఎలా? ఇలా అతని మనసు కంగారు పడిపోతోంది. భజనలు, కీర్తనలు, హారతి పాడారు. భోపాల్ నుండి ప్రయాసతో ప్రయాణం చేసి ఇంత దూరం వస్తే ఎవరూ తనను పట్టించుకోవటం లేదు. బాబాకు తెలిసే అవకాశము కనిపించడం లేదు. అతనిలో నిరాశ శిఖరాగ్రానికి చేరుతోంది. అంతలో ముందు కూర్చున్న ఒక తలపాగా పక్కకు తొలగింది. కుర్చీలో కూర్చుని సౌందర్యరాశిగా మెహర్ బాబా దర్శనమిచ్చారు. అపురూపమైన రూపలావణ్యం కలిగి దాతృత్వానికి ప్రతీకగా కనిపిస్తున్నారు బాబా. అంతలో బాబా తన చేతిని పైకి లేపి చూపుడు వేలిని అమియా కుమారి వైపు చూపిస్తూ తన పక్కనున్న మండలి సభ్యుకి సంజ్ఞ చేశారు బాబా. ఆయన సంజ్ఞలను అర్థం చేసుకునేందుకు ముందుకు వంగిన సభ్యుడు అమియా కుమార్ అన్నాడు బాబాతో. బాబా వెంటనే అవును అన్నట్లుగా తల ఊపి చూపుడు వేలిని తిరిగి అమియా కుమార్ వైపు చూపించారు. ఎరిచి అతని వైపు చూస్తూ, అమియా, బాబా నిన్ను తన దగ్గరకు పిలుస్తున్నారు అన్నాడు నాతో. తొలిసారి మెహర్ బాబాను ముఖాముఖి తిలకించేందుకు అమియా కుమారు లేచి నిలబడ్డాడు. మెహర్ బాబా మహా తేజోవంతంగా వెలిగిపోతున్నారు. అద్భుతమైన అసాధారణమైన ఆయన చూపు అతనిపై పడింది. అక్కడ వందలాది ప్రేమికుల మధ్యలో కూర్చున్న అమియా కుమారుని చూపించి, ఆయన సర్వజ్ఞతను చాటుకున్న రీతి అద్భుతంగా అనిపించింది అమియాకుమారికి. బాబా సైగలకు అనుగుణంగా బాబా వద్దకు వెళ్లాలనే ఉద్దేశంతో ముందుకు అడుగు పెట్టాడు అమియాకుమారు. కాని అతనిలో వణుకు ప్రారంభమైంది. తడబాటుతో మరో అడుగు ముందుకు వేశాడు అమియాకుమారు. శరీరమంతా కంపించసాగింది. నీటిలో ఈదుతున్నట్లుగా ముందుకు కదలాడుతున్నాడు అమియాకుమారు. వింత వింత అనుభూతులన్నీ కలగలిసి భయంతో స్పృహ కోల్పోతానేమో అనే సంశయం కలిగింది అమియాకుమారికి. కాళ్ళు శక్తిలేనివయ్యాయి. అతని మనసు, బాబా నువ్వు సర్వజ్ఞుడివి, సర్వము నీకు తెలుసు. ఈ క్షణంలో నేను నా కాళ్ల మీద నిలబడలేని అశక్తుడనయ్యాను. నీకు తెలుసు ప్రభు, రక్షించు అని ప్రార్థించాడు. అంటే సడన్ గా అనుకోకుండా ఆ బాబా గుర్తిస్తాడా నన్ను ఇంతమందిలో, నేను అంత దూరం నుంచి వచ్చాను, నేను వచ్చానని బాబాకి ఎలా తెలుస్తుంది, ఎవరైనా చెప్పేవాళ్ళు కూడా లేరు నాకు, ఇలా వాపోతున్నాడు అతను. ఎంత ఆర్ద్రతతో ఎంత తపనతో ప్రభు దర్శనానికి వచ్చాడో అంత నిరాశ అయ్యింది అతనికి. అందుకని బాబాని చూసినప్పుడు సంతోషంగా ఉన్నా బాబా సాంగత్యంలోకి వెళ్ళలేకపోతున్నాను, ముఖాముఖి బాబాను చూడలేకపోతున్నాను, ఈ తపన అతను నిలబడనివ్వట్లేదండి. ఆఖరికి భగవంతుడు సర్వాంతర్యామి, ఎవరి హృదయంలో ఏ తపన ఉందో ఆయనకి తెలుసు కనుక బాబా వెంటనే మండలి స-, ఇది ఎప్పుడైతే ఇతను తపన చెందుతున్నాడో ఆ ఎదురుకుండా ఉన్న తలపాగాలో తలపాగా పక్కకి జరగడం, అంటే బాబా ఏం చేస్తున్నారన్నది కూడా అమియా కుమార్కి తెలియాలి కదా. సడన్ గా పిలిస్తే తెలియదు అమియా కుమార్కి. అందుకని ఆ ప-, ఒక్క తలపాగే పక్కకు తొలగడం, బాబా ఏమో ఆ మండలి సంజ్ఞ చేయడం, అతను అమియా కుమారా బాబా అని అడగడం, అవును అని చెప్పడం, వెంటనే సభలో అమియా కుమార్ నేను బాబా పిలుస్తున్నారండం, ఇవన్నీ కూడా చాలా కలగా అద్భుతంగా ఉంది అమియా కుమార్కి. అందుకని ఏమైంది, ఆ, ఆ సంతోషంలో ఎక్కువ సంతోషం వచ్చినా కూడా తట్టుకోలేం కదా, అతను ఆ ప్రేమ దాంట్లో మునిగిపోయాడు కనుక ఇవన్నీ అలా జరుగుతుంటే నిలబడలేకపోయాడండి. ఆ ఇంకా బాబాని మనసులోనే ప్రార్థించాడు, బాబా నేను ఇంక ఒక్క అడుగు కూడా వేయలేను, కాబట్టి నువ్వే నన్ను రక్షించు అంటే బాబా అంతట బాబా పిలిచినా కూడా అతడు ఆ ఆనందానుభూతిలో ఉండిపోయాడు కనుక ధైర్యం చేయలేకపోయాడు అడుగు ముందుకు వేయడానికి. అతడు మనసులో ప్రార్థన ముగించేలోపు బాబా ఎరిచికి సంజ్ఞ చేశారు. బాబా భావాలకు ఎరిచి ఇలా అంటున్నాడు, అమియా కుమార్, బాబా తనకు దగ్గరలో కూర్చోమంటున్నారు నిన్ను అని చెప్పాడు ఎరిచి. బాబా కుడిపక్కగా స్త్రీలు కూర్చున్న ప్రదేశం చూపించాడు. అతను ఎలాగో వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. బాబాకు సమీపంగా పది పన్నెండు గజాల దూరంలో కూర్చున్నాడు అమియా కుమారు. బాబా ఎరిచికేదో సైగ చేశారు. ఎరిచి అమియా కుమారు వైపు తిరిగి, ఇంతకు ముందు బాబాని స్పష్టంగా చూడలేకపోయావు కదా, ఇప్పుడు చక్కగా కనిపిస్తున్నారు కదా బాబా అని అడిగాడు ఎరిచి.
బాబా ఆయనకు దగ్గరగా కూర్చోమని చెప్పినందుకు కృతజ్ఞతతో తలాడించాడు అమియాకుమారు. బాబా కూడా ఇప్పుడు సౌకర్యంగా ఉన్నట్లు చిరునవ్వుల కాంతులు ప్రసరింపచేస్తున్నారు. అప్పుడు బాబా తన ప్రేమికులను ఉద్దేశించి విధేయత గురించి ప్రసంగించసాగారు. వారంతా బాబా సూచించే సంజ్ఞలకు అక్షరాల తొడుగులు తొడిగి చెబుతున్న ఎరిచ్చి మాటలను శ్రద్ధగా వింటున్నారు. అమియాకుమారు హృదయమంతా ప్రేమతో నిండిపోయింది. ఎన్నో యుగాల తర్వాత దూరమైపోయిన స్నేహితుడో బంధువో దొరికిన అనుభూతి కలిగింది అమియాకుమారికి. గాఢంగా తనను ప్రేమించే ప్రీతముడు దొరికిన అనుభూతి కలిగింది అమియాకుమారికి. అతని మనస్సు పశ్చాత్తాపంతో నిండిపోయింది. సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి అయిన ఈ దైవీ మానవుని గురించి తానెంత పొరపాటుగా భావించాడు, ఎంత తప్పుగా ప్రవర్తించాడు, ఎంతగా విమర్శించాడు, ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆ ప్రభువుని తాను క్షమించమని వేడగలడా అనుకుంటూ లోలోపలే పశ్చాత్తాపంతో క్షమించమని ప్రార్థించాడు బాబాని అమియాకుమారు. గంభీరమైన ప్రవచనం ఇస్తున్న బాబా మధ్యలో ఆగి అమియాకుమారి వైపు తిరిగి కరుణ కలగలిసిన చూపులతో చూశారు. ప్రభు కృపావర్షం కురిపించడం చూసిన అమియాకుమారు కరిగిపోయాడు. అతని కనుల వెంట కన్నీరు ప్రవహించసాగింది. తిరిగి బాబా తన ప్రేమికులను ఉద్దేశించి ప్రసంగం కొనసాగించారు. కొన్ని నిమిషాలు గడిచాయి. మనసుని కూడదీసుకున్న అమియాకుమారు మరొక్కసారి ప్రభు దివ్యాక్షమును కోరుకున్నాడు. అంతే, మెహర్ బాబా అతని మనసులోని కోరిక తీర్చడానికి అతని వైపు తల తిప్పారు. అతని కన్నుల్లో కళ్ళు పెట్టి చూశారు. ఆయన చూపుల్లో దివ్య ప్రేమ, దివ్య క్షమ కలగలిసి ఉన్నాయి. అంతే, మరోసారి అతని కళ్ళు వర్షించసాగాయి. అమియాకుమారు మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఈ కన్నీటికి అర్థమేమిటి? ఆయన కళ్ళతో తన కళ్ళు కలుసుకోగానే కన్నీరు ఎందుకు ఆగటం లేదు? హృదయం కన్నీటి మడుగ్గా తయారైందేంటి? అట్టడుగు నుండి కన్నీరు పైకి ఉబుకు వస్తోంది. ఎన్నో నెలలుగా తపించి తపించి ఎడబాటు బాధలనుభవించి బాబాను కలుసుకున్న తర్వాత కలిగే ఆనందం, దాని వలన కలిగే ఉద్వేగం. అమియా కుమారు ఆపుకోలేకపోతున్నాడు ఆ కన్నీళ్ళని. కొన్ని నిమిషాలు గడిచాయి. అతని మనస్సు మళ్లీ మళ్లీ ఆ ప్రేమానుభవాన్ని కోరింది. అందరి మనసు తెలిసినవాడు దయామయుడైన మెహర్ బాబా మళ్లీ అతని వైపు తల తిప్పారు. ఆయన అద్భుత నయనాల ద్వారా అతని హృదయంలో ప్రేమను గుమ్మరించారు బాబా. ఆ ప్రేమానుభవం సత్యమైనది, నిస్వార్థమైనది, ఉత్కృష్టమైనది, సర్వము సమకూర్చేది. ప్రేమకు కొత్త నిర్వచనం దొరికింది అమియాకుమారికి. ప్రపంచంలో ఏ డిక్షనరీలోనూ దొరకనిది, ప్రేమికునకు కావలసింది అదే. ప్రపంచంలో వేరే ఏదీ అతనిని సంతృప్తిపరచలేదు. ప్రభు సాన్నిధ్యంలో ప్రశాంతత, పవిత్రత సాటిలేనివి. అవధులులేని ప్రేమ, అద్భుతమైన సర్వజ్ఞత, ప్రతి ఒక్కరిపై కురిపించే కృప మెహర్ బాబా సహజమైన స్వభావంగా అలరారుతున్నాయి. ఆయన ప్రేమ మహాసముద్రం. అమియా కుమారు ప్రభు సన్నిధిని వదిలి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాడు. అంతలో బాబా సృష్టించిన ప్రసాదం తీసుకుని టీ తాగడానికి హాలు బయటికి రమ్మని పిలిచారు. అరే, ఇప్పుడే కదా తాను మనసులో ప్రభు సన్నిధిని వదిలి వెళ్ళకూడదు అనుకున్నాడు. ఎలా అందరి వలె తాను బాబా ప్రసాదం కొరకు బయటకు వెడితే తన నిర్ణయాన్ని వెనకకు తీసుకున్నట్లవుతుంది. వెళ్ళకపోతే క్రమశిక్షణ తప్పినవాడవుతాడు. ఎలా? బాబా అనుమతి కొరకు ఆయన వైపు చూశాడు అమియా కుమారు. అంటే ఇంకా ప్రతి సెకను ప్రతి క్షణం ప్రభు సాన్నిధ్యంలో గడిపేయాలి. ఇది చాలా అద్భుతమైన అనుభూతి. ఈ అనుభూతి మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటున్నాడు. అతను ఏమనుకుంటే బాబా నా నాకేసి చూడాలంటే చూస్తున్నారు. ఆ బాబా నన్ను క్షమించు అంటే క్షమించినట్టుగా సై కను కళ్ళతో భావాలు ఇస్తున్నారు. ఈ అద్భుతమైన అనుభూతి నుంచి బయటపడలేకపోతున్నా అండి. అందుకని అనుకుంటున్నాడు, నేను ఇంకెక్కడికి వెళ్ళను, బాబా సాన్నిధ్యంలోనే గడుపుతాను, ఇవి ఉన్నంతసేపు కూడా బాబాని వదిలి వెళ్ళను అని నిర్ణయం తీసేసుకున్నాడు. ఈలోగా బ్రేక్ వస్తుంది కదా, టీ బ్రేక్ అని ఇస్తారు కదా, అలాగా అక్కడ అనౌన్స్ చేశారు, బాబా ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకుని బయటికెళ్ళి టీ టీ తాగేసి మళ్ళీ రండి అని. కానీ అమియా కుమారు ఏం నిర్ణయించుకోవాలో తెలుసుకోలేకపోయాడు. ఎందుకంటే ఇప్పుడే కదా ప్రామిస్ చేశాడు బాబాకి, బాబా నిన్ను వదిలేసి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని. కాబట్టి దీనికి కూడా బాబాయే నాకు మార్గం చూపాలి అన్నట్లుగా బాబా వైపు చూశాడు అమియా కుమారు. కానీ బాబా మండలి వారికి ఏదో సూచనలు ఇస్తున్నారు. అమియా కుమార్ వైపు చూడలేదు. అమియా కుమార్ మనసు తిరిగి సంశయంలో నిండిపోయింది. తనకు ఎదురైన అనుభవాల్ని అనుభవాలన్నీ తెరమరుగవుతున్నాయి. సంపూర్ణమైన సర్వజ్ఞత అసాధ్యం అని మనసు చెప్పసాగింది. అతనిలోని ఆశా సౌధాలన్నీ నేలకూలుతున్నాయి. అతడు లేచి వరండాలోకి వెళ్ళి ప్రసాదం తీసుకుని అందరితో పాటు తిని టీ తాగడానికి వెళ్ళాడు. టీ కప్పు తీసుకుని త్రాగబోయేంతలో అమియా కుమార్, అమియా కుమార్, అమియా కుమార్ ఎవరు అని పిలుపు వచ్చింది. అప్రయత్నంగా తల తిప్పి తానే అమియా కుమార్ అని చెప్పేంతలో ఆ పిలుస్తున్న వ్యక్తి దగ్గరకు వచ్చి, నువ్వా, సరే ఆ టీ కప్పు వదిలేసి వెంటనే రా, బాబా పిలుస్తున్నారు అంటూ వెనకకు పరుగు పెట్టాడు. అతని వెనకనే అమియా కుమార్ నడుస్తున్నాడు. అతడు నడవ అతడు నడవకుండా పరిగెత్తూ, బాబా చాలాసేపటి నుండి నిన్ను అడుగుతున్నారు అన్నాడు. ఇప్పుడే కదా నేను బయటకు వచ్చింది అనుకుంటుండగా మరో వాలంటీరు, నువ్వేనా అమియా కుమార్, భోపాల్ నుండి వచ్చావు కదా? అవును అన్నాడు అమియా కుమార్. నేనే అన్నాడు. ఎందుకు బయటికి వెళ్ళావు? బాబా సన్న సన్నిధిలో ఉండాలనే కదా వచ్చావు అంత దూరం నుండి. ఆయన అడిగినప్పుడు నువ్వు అక్కడ లేవు. బాబా వద్ద నుండి లేవకూడదు, వెళ్ళు, వెళ్ళి ఆయనను కలుసుకో అన్నాడు ఆ వ్యక్తి. అమియా కుమార్కి ఎంత అదృష్ట భాగ్యశాలో చూడండి. అతను మనసులో అనుకున్నాడు, బాబాను అడుగుదాము, బయటికి వెళ్ళనా బాబా, కూర్చుందామా అని. కానీ బాబా ఏదో మండలితో చెప్తున్నారు. ఇంకేం చేయలేక తన డెసిషన్ తీసేసుకుని ఇంక బయటకు వచ్చేసాడు. ప్రసాదం అయితే తీసుకున్నాడు. టీ తాగుతుంటేనే మళ్ళీ కబురు వచ్చేసింది మండలి నుంచి, బాబా నేను రమ్మంటున్నారని. పరుగు పెడుతున్నాడు. మళ్ళీ ఇంకో కబురు. బాబా ఎప్పుడైనా పరుగులు పెట్టిస్తారు ఆయన ఆజ్ఞను పాటించాలంటే. అతను అంటున్నాడు, అంత దూరం నుండి వచ్చావు కదా, బాబా సాన్నిధ్యంలో ఉండడానికి కదా, మరి ఎందుకు బయటకు వచ్చేసావు, బాబా నిన్ను అడిగినప్పుడు నువ్వు అక్కడ లేవు అని అంటున్నట. ఇదంతా అమియా కుమారికి చాలా ఆశ్చర్యంగా ఉంది. అమియా కుమారికి అమియా కుమారు లోపలికి అడుగు పెడుతూ బాబా వైపు చూశాడు. సున్నితంగా చిరునవ్వు నవ్వుతూ సోఫాలో కూర్చున్నారు బాబా. వెంటనే ఆయన సన్నిధిని విడవకూడదని అంతకుముందే తాను తన మనసులో నిర్ణయించుకున్న విషయం గుర్తుకు వచ్చింది అమియా కుమారికి. నిజమే, విధేయుడినై ఉండాలన్న విషయం బాబా గుర్తు చేస్తున్నారు. ఆ, అంటే మీసాలొచ్చిన చిన్న పిల్లవానిని తండ్రి మందలిస్తున్నట్లు కనిపించింది నాకు అనుకున్నాడు అమియా కుమారు. ఎంత అద్భుతమైన ధన్యజీవో చూడండి. ప్రతి సెకను ప్రతి నిమిషం ఆ అతని యొక్క తపన ఏరి తెలుసుకుని బాబా, సర్వజ్ఞుడైన బాబా అతనికి ఇష్టంగానే ఆ దర్శన భాగ్యాన్ని ఇవ్వడం, ఆ సాన్నిధ్యంలో గడపడం, ఆ బాబా కృపని అతని మీద ప్రసరించడం, ఇవన్నీ కూడా అద్భుతమైన సంఘటనలు. మరి మళ్ళీ వారం మరికొన్ని సంఘటనలు మనం తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా.